హాయ్ హలో అందరికీ. ఈరోజైతే బనానా బిస్కెట్స్ అయితే చూపిస్తున్నాను అనమాట. చాలా టేస్ట్ అయితే ఉంటాయి, చాలా క్రంచీగా ఉంటాయి కూడా. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అలా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత క్రంచీగా అయితే ఉంటాయి. చూడండి ఎంత ఇట్లా చుంచుతుంటే ఇరిగిపోతున్నాయి అన్నమాట. టీ టైం స్నాక్స్ లాగైతే బాగా తినొచ్చు ఈ బిస్కెట్స్ని. చాలా టేస్ట్ ఉంటాయి, ఎందుకంటే బనానా నెయ్యి ఉంటుంది కాబట్టి ఆ ఫ్లేవర్ తగులుతూ చాలా టేస్ట్ అయితే ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని ఒక గిన్నెలో ఒక బనానా తీసుకోవాలి. బాగా పండిన బనానా అనమాట. ఒక పెద్ద సైజు బనానా అయితే సరిపోతుంది మనకు. బనానా వేయడం వలన మనకు షుగర్ అనేది కొంచెం తక్కువ పడుతుంది అన్నమాట. ఫ్లేవర్ కూడా బాగుంటుంది బనానా వేస్తే, ఇష్టంగా తింటారన్నమాట పిల్లలు. అందుకే ఒక బనానా అయితే తీసుకున్నాను అనమాట. ఇలా సన్న సన్న కట్ చేసేసుకొని దానిని చాలా మెత్తగా అయితే చేసుకోవాలి. మీకు వీలైతే ఒకవేళ మిక్సీ అయితే మిక్సీ కావాలంటే కూడా మిక్సీ పట్టుకొని అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇలా మెత్తగా అయితే ఇట్లా మెదిపేస్తున్నాను అనమాట. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత మొత్తం ఒక కప్పు షుగర్ అయితే నేను షుగర్ పౌడర్ అయితే చేసుకున్నామట. ఆ షుగర్లో యాలక బుడ్డలు వేసేసి ఇట్లా మెత్తగా అయితే పౌడర్ మిక్స్ పట్టేసుకున్నాను, ముందే పట్టేసి పెట్టుకున్నాను. దానిలో యాలక బుడ్డలు వేసేసి పౌడర్ ఇట్లా షుగర్ పౌడర్ లాగా వేసేసుకోవాలి. ఎందుకంటే త్వరగా కరిగిపోతుంది అనమాట. మనకు షుగర్ అయితే కరగదు, ఇట్లా షుగర్ పౌడర్ అయితే తొందరగా కరిగిపోతుంది అనమాట. అందుకే మనకు మనం ఎంత పిండి తీసుకుంటామో దానికి తగ్గట్టు షుగర్ పౌడర్ అయితే తీసేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. మొత్తం మెల్ట్ అయిపోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ మనకి షుగర్ మొత్తము మెల్ట్ అయిపోతుంది. అలాగే బనానా కూడా మెత్తగా అయిపోతుంది అన్నమాట. ఇట్లా జ్యూస్ లాగా మొత్తం అయిపోతుంది. ఇక్కడైతే మైదా పిండి తీసుకుంటున్నాను అనమాట. గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, నేనైతే మైదా పిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు మైదా పిండి తీసేసుకొని దాన్ని మొత్తం అయితే ఇట్లా కలుపుకోవాలన్నమాట పిండిని. మనకు వాటర్ అవసరమైతేనే వాటర్ వేసేసుకోవాలి, లేదంటే అవసరం లేదు. ఇలా మొత్తం కలుపుకుంటూ నెయ్యి అయితే వేడి వేడి నెయ్యి అయితే మనం దీంట్లో యాడ్ చేయాలన్నమాట. వేడి నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్గా. వేడి వేడి వేసినామనుకో క్రంచిగా బాగా వస్తాయి అన్నమాట బిస్కెట్స్ అనేది. అందుకు కొంచెం నెయ్యి అయితే వేడి చేసి వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అయితే ఇట్లా మెత్తగా అయితే కలిపేసుకోవాలి. ఇది విస్కర్ పక్కకు పెట్టేసి చేతితోనైతే బాగా మెత్తగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఒకవేళ అవసరం పడితే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవచ్చు. ఇట్లా లైట్గా, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే షుగర్ మెల్ట్ అవుతుంటే మనకు జోరుగా అయిపోతుంది పిండి కాబట్టి. జస్ట్ కొంచెం తడి చేసుకొని పిండిని మనం సేమ్ చపాతీ పిండి ఎలా అయితే చేసుకుంటామో అలా అయితే తడిపి అయితే పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ నానబెడితే సరిపోతుంది అన్నమాట, ఎక్కువ నానన అవసరం లేదు. తర్వాత పిండి అయితే ఇట్లా నానిపోయింది అనమాట. దీన్ని నానిపోయిన దాన్ని మళ్ళీ మెత్తగా అయితే ఇలా పిసుక్కోవాలి. మొత్తం ఇట్లా బాగా పిసికేసుకొని మనం చిన్న చిన్న బాల్స్ లాగా చపాతీ బాల్స్ ఎలా చేసుకుంటాం, చపాతీ కన్నా కొంచెం పెద్ద బాల్స్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అయితే బాగా పిండిని ఇట్లా ఒకలాగా చేసి ఇట్లా పెద్ద పెద్ద బాల్స్ చేసుకోవాలి ఎక్కువ. మరి చపాతీ చిన్నగా కాకుండా కొంచెం పెద్ద బాల్స్ అయితే చేసేసుకోవాలి. మనం చపాతీ లాగానే మనము సేమ్ చపాతీలు ఎలా తిక్కుంటామో అలా తిక్కేసుకొని పొడి పిండి వేసుకొని తిక్కేసుకోవాలి.
మరీ సల్పాగొద్దు, మరీ మందం వద్దు, నార్మల్గా మీడియంలో అయితే మనం తిక్కేసుకోవాలి. మన దగ్గర ఒక చిన్న కప్పు కానీ, నేనైతే కప్పు ఉన్న పర్లేదు, చిన్న మూత ఉన్న పర్లేదు, నా దగ్గర బాక్స్ మూత ఉన్న బాక్స్తోనైతే ఇట్లా షేప్స్ అయితే కట్ చేసుకుంటాను. మీ ఇష్టం, ఏ షేప్స్ కావాలంటే ఆ షేప్ అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా రౌండ్ షేప్ అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, చాలా నీట్గా అయితే వచ్చినాయి అనమాట. ఇలా చిన్న చిన్న సేమ్ ఈక్వల్గా ఉంటుంది కాబట్టి ఇలా అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అయితే మనం ఇవి తిక్కేటప్పుడు ఆయిల్ అయితే హీట్ పెట్టేసుకోవాలన్నమాట. తొందరగా హీట్ అయిపోతుంది. మనం బాగా వేడి వేడి ఉన్నప్పుడే నూనె వీటిని వేసేసేయాలి. బాగా సిమ్లో పెట్టాలి ఇవి కాల్చేటప్పుడు, ఎందుకంటే లోపల వరకు కుక్ అవుతుంది, బాగా అవుతుంది అనమాట. సిమ్లో పెట్టేసి అయితే కాల్చుకోవాలి. మనం చాలా ఎర్రగా అయితే రెడ్గా వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. ఫుల్ పెడితే మాడిపోతాయి అన్నమాట. ఎందుకంటే మనం బనానా షుగర్ వేసాం కాబట్టి తొందరగా మాడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సిమ్లో పెట్టేసి మీడియం ఫ్లేమ్ కానీ పెట్టి కాల్చుకోవాలన్నమాట. ఇలా దూరంగా చూడండి, బ్రౌన్ కలర్ ఎంత కలర్ బాగా వచ్చినాయో. ఇలా అయితే ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇవి చల్లారిన తర్వాత క్రిస్పీగా అవుతాయి అనమాట. మనం వేడి వేడి ఉన్నప్పుడైతే కొంచెం మెత్తగా ఉంటాయి. మనం చల్లారి పెట్టినాయి అనుకో చాలా మెత్తగా క్రంచిగా బాగుంటాయి అన్నమాట. చూడండి, అన్నీ అయితే ఇన్ని అయితే ఒక కప్పుకి అయితే నాకు ఇన్నోటు బిస్కెట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఒక బాక్స్లో అయితే స్టోరేజ్ చేసుకొని పిల్లలు అడిగినప్పుడల్లా స్నాక్స్ అయితే ఇవ్వచ్చు. చాలా టేస్ట్ అయితే ఉంటాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నమాట. అంత టేస్ట్ ఉన్నాయి. మా పిల్లలకైతే చాలా నచ్చినాయి అనమాట. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా ఈజీగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా ఉంటుంది. Okay bye. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.